స్నేహితులందరికీ శుభ సాయంత్రం. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ మాత్రే నమః. మా ఇంటికి దగ్గరగా శ్రీ వేదమాత గాయత్రీమాత దేవాలయం ఉందండి. అమ్మవారి ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా 3 రోజుల నుంచి ప్రత్యేకమైన పూజలు జరుగుచున్నవి, జరిగాయి. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేశానండి. అయితే హోమాలు, జపాలు, సూర్య నమస్కారాలు, కుంకుమ పూజలు, ఉయ్యాల సేవ, గురువుగారు కూడా వచ్చారండి. ఇవన్నీ కొన్ని వీడియోస్ మీకు ముందుగానే అప్లోడ్ చేశాను. అమ్మవారు ఆశీస్సులు పొందాలని, అమ్మవారిని చూసి దండం పెట్టుకోవాలని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే మూడో రోజు పాలాభిషేకం, తర్వాత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, తదుపరి మనకెంతో ఇష్టమైన అమ్మవారి పసుపు కుంకుమలతో అభిషేకం చూసి తరించండి. తరించి అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనసారి కోరుకుంటూ, ఆ రోజే అమ్మవారి ప్రసాద వితరణ కూడా జరిగిందండి. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేశాను, చూసి దండం పెట్టుకోండి. శ్రీమాత్రే నమః. జయ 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 జై వీణాధర పాణి కమలాసనురాణి వివిధ శాస్త్రపాణి నిరతము నిను మది దలుతుము దేవి బిరాల బ్రోవుమ భారత జనని. జయ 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 జై వీణాధర పాణి కమలాసనురాణి వివిధ శాస్త్రపాణి. ప్రియమును సల్పెడు మాధవ పూజలు గైకొను మా మాతా వీణా మంజులవాణి ప్రమిమిల భారత జనని ప్రమిమిల చరితా సరస్వతి నీ వరాల నొసగుమ సదా కావుమ. జయ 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 జై. శ్రీమాత్రే నమః.